హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు టేస్టీ టేస్టీగా వామన్నము ఎలా తయారు చేయాలో చూపిస్తాను. శీతాకాలం కదండి, సరిగా వాటర్ తాగము. సో మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. ఈ శీతాకాలంలో ఈ వాము రైస్ చేసుకొని తింటే డైజెషన్ ప్రాబ్లమ్స్ దూరం అవుతాయి. దీనికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూను వాము వేసుకోవాలి. తర్వాత వామును ఒకసారి ఆయిల్లో కలిసేటట్లు కలుపుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిసేటట్లు బాగా వేయించాలి. వెల్లుల్లి రెబ్బలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుతూ వేయించాలి. వామును ఉపయోగించడం వలన మనకు అజీర్ణం, గ్యాసు, కడుపు ఉబ్బరం తగ్గడమే కాకుండా కఫము, జలుబు, దగ్గు వంటివి కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్కి వచ్చేసింది కదండి, వేగిపోయింది. ఇందులో మనము ఎండుమిర్చిని ఒక ఐదు లేక ఆరు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిసేటట్లు ఈ పోపు ఇంకా ఉల్లిపాయలు బాగా కలిసేటట్లు మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఆనియన్స్ మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ వాము వల్ల మనకి కీళ్ళ నొప్పులు, వాపులు కూడా తగ్గుతాయి. ఎందుకంటే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. అంతేకాకుండా బరువు తగ్గడంలో, పొట్ట కొవ్వు కరిగించడంలో కూడా మనకు ఇవి హెల్ప్ చేస్తుంది. వాము నీరు తాగితే కూడా మనకు చాలా మంచిదండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా, నేను ఒక కప్పు రైస్ ఆల్రెడీ వండి పెట్టానండి. ఇప్పుడు ఆ వండి పెట్టుకున్న రైస్ని ఇందులో కలుపుకోవాలి. రైస్ మొత్తం ఇందులో వేసుకొని ఈ పోపు మొత్తము రైస్లో కలిసేటట్లు బాగా కలుపుకొని రైస్ వేడి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. వామును మనం వెచ్చని నీటితో కలిపి తాగామంటే మనకు పంటి నొప్పి, నోట్లో దుర్వాసన కూడా తగ్గిపోతుందండి. ఇప్పుడు వాము రైస్ మనకు రెడీ అయిపోయింది. వేడి వేడిగా దీన్ని మనము బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి. త్వరగా ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో ఈ వాము రైస్ రెడీ చేసుకోవచ్చు. సో ఇన్ని ప్రయోజనాలున్న ఈ వామన్నంని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని మంచి మంచి వంటకాల కోసము తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends.